మెగాస్టార్ కుటుంబంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న niharika konidela ఇటీవలే తన వ్యక్తిగత జీవితంలో మరోసారి వార్తల్లో నిలిచింది. నాగబాబు కుమార్తెగా టాలీవుడ్ లో తనదైన గుర్తింపు పొందిన niharika ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన పోస్టు అందరినీ ఆకట్టుకుంది. niharika తొలుత యాంకర్ గా, తరువాత హీరోయిన్ గా తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టింది. అయితే నటిగా పెద్దగా విజయాలు సాధించలేకపోయినా వెబ్ సిరీస్లు నిర్మాతగా తనదైన మార్గాన్ని ఏర్పరచుకుంది. కమిటీ కుర్రాళ్ళు సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న niharika కొత్త ప్రాజెక్టు కోసం ఎదురు చూస్తుంది. ఈ క్రమంలో ఇటీవలే niharika తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన ఓ పోస్టు ఆసక్తికరంగా చర్చలకు దారితీసింది. నేను అతడిని ప్రేమిస్తున్నాను, అంబటి భార్గవి మా ఫ్రెండ్షిప్ మధ్యలో నువ్వు రావద్దు, ఓకేనా, ధన్యవాదాలు అంటూ షేర్ చేసిన మెసేజ్ తో పాటు రెడ్ హార్ట్ ఇమేజ్ ని జత చేసింది. అయితే ఈ పోస్టు ఎవరి కోసం అనే విషయం వెల్లడించలేదు. అసలు విషయానికి వస్తే ఒక బుడ్డోడు రాసుకున్న నోట్స్ లోని ఒక పేజీ షేర్ చేసింది niharika. అందులో తాను మా అమ్మ బెస్ట్ ఫ్రెండ్ కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ అని ఇంగ్లీష్ లో రాసి ఈ పోస్ట్ ని షేర్ చేస్తూనే పైన మెసేజ్ పెట్టింది niharika. మరి ఇదేంటని సినిమా ప్రమోషన్స్ కోసమా లేకపోతే తనకు తెలిసిన చిన్న బాబు నోట్స్ షేర్ చేసిందా అని తెలియాల్సి ఉంది. కాగా గతంలో niharika పెళ్ళై విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఆ తర్వాత ఈ హీరోయిన్ సినిమాలో బిజీగా మారిపోయింది. మరి ఈమె పెళ్లి ప్రేమలో పడే ఆలోచనలో ఉందా లేదా అనే విషయం తెలియాల్సి ఉంది.